హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం తమిళనాడులోని మహాబలిపురంలో అయితే ఉన్నామన్నమాట.
గాయ్స్, ఇదైతే మరి అరవై రూపాయలు చేపలు వేస్తారు,
బీచ్ కాడ అయితే ఇక్కడైతే తాతగారు అయితే ఫిష్ ఫ్రై అయితే అమ్ముతున్నారు. చూడొచ్చు మీరు ఎన్ని రకాల చేపలు అయితే ఉన్నాయి. ఈ ఫిష్ ఫ్రై వచ్చి ఐలా ఫిష్ అంట, చాలా ఫేమస్ అంట మహాబలిపురంలో అయితే. ఆ చేపలను అయితే ఇప్పుడు మసాలా కలిపిన మిశ్రమంలో అయితే వేసినాడు అనమాట. చూడొచ్చు మీరు, ఆ చేపలను అయితే బాగా తట్టిస్తున్నాడు మసాలా అయితే. వేడి నూనెలో అయితే ఇప్పుడు ఆ చేపలను అయితే ఫ్రై చేయబోతాడు. ఈ ఫిష్ ప్రైస్ విషయానికి వస్తే నూట ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నాడు. అంటే ఒక చేప అరవై రూపాయలు అనమాట. రెండు చేపలు నూట ఇరవై రూపాయలు అయితే తీసుకుంటున్నాడు.
என்ன மீன் இது?
అమౌంట్ అనేది పే చేసేసాను.
ஐலா.
వీడియో అనేది పూర్తిగా చూడండి, అప్పుడు అర్థమవుతుంది. అట్లాగే ఆయిల్ కూడా ఒకసారి గమనించండి ఎట్లుందనేది మీరే కమెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేసి కమెంట్ చేసి వీడియోని అయితే షేర్ చేయండి. అట్లాగే మన యూట్యూబ్ వీడియోస్ కొత్తగా చూడండి అయితే మర్చిపోకుండా లైక్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. చూడొచ్చు మీరు, మసాలా తట్టించేసినాడు చేపకైతే. ఇప్పుడైతే వేడి నూనెలు అయితే ఏదైతే వేస్తున్నాడు అనమాట. తమిళనాడు ఫేమస్ యాక్టర్ ఎంజీఆర్ గారికి కూడా ఈ చేప అనేది ఇష్టం అన్నమాట. తాతగారు అయితే చెప్పారు నాకు. చూడొచ్చు మీరు, చేపనైతే ఇంకో రెండో చేపనైతే వేడి నూనెలో అయితే వేసేసినాడు.
விரும்பி சாப்பிட்ட மீன்
ఐలా ఫిష్ అనేది వేడి నూనెలో అయితే బాగా ఫ్రై అవుతా ఉన్నది. మీరు నాకు సపోర్ట్ చేయాలనుకుంటే జాయిన్ బటన్లో జాయిన్ అయ్యి కూడా సపోర్ట్ చేయొచ్చు. ట్రావెలింగ్కి దాని చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది నాకు. చూడండి, ఐలా ఫిష్ అనేది ఎంత బాగా రోస్ట్ అయిందో, కలర్ కూడా బాగా చేంజ్ అయింది చేప అనేది. ఇక్కడే ఫ్రంట్లో అయితే మనకి బీచ్ అయితే ఉంటుందన్నమాట. మీకు బీచ్ కూడా చూపిస్తాను, బీచ్ వ్యూ అనేది చూడొచ్చు మీరు.
இந்த பீச்சில் மீன்
బీచ్ వ్యూ అనేది జనాలు ఎంతమంది ఉన్నారు బీచ్ కాడ. ఈ సైడ్ అయితే మనకి షోర్ టెంపుల్ కూడా కనబడుతుంది.
వీళ్ళు ఈ బీచ్లోనే పడతారంట చేపలు అయితే. ఈ బీచ్లోనే బట్టి ఇక్కడ ఫ్రై చేస్తారు.
ఈ సముద్రంలో పట్టిన చేపలు అయితే ఇక్కడ తెచ్చి మసాలా దట్టించి ఫ్రై చేసి అమ్ముతున్నారనమాట. చూడొచ్చు మీరు, ఈ సముద్రంలో పట్టిన చేపలే అంట ఇవంతా.
క్లోజ్ చేస్తారు, జనాలు కూడా వెళ్ళిపోతారు, ఇక్కడ ఉండే జనాలు అందరూ పోలీసులు వచ్చేస్తారు, ఎందుకంటే సెక్యూరిటీ పర్పస్ కోసం.
ఇక్కడే ఫ్రంట్లోనే సముద్రం అయితే ఉంది, మీరు చూడొచ్చు. మహాబలిపురం బీచ్ కాడ అయితే తాతగారు అయితే ఇట్లా ఫేమస్ ఐలా ఫిష్ ఫ్రై అనేది అమ్ముతున్నాడు.
திருப்பதி திருப்பதி நான் போகலான்னு இருக்கேன். உட்காருங்க மேடம், சூடாக மீன் போடலாம்.
మన ఫిష్ అనేది ఆరున్నరకి అయితే వేసినాడు అనమాట. మన ఫిష్ అనేది బాగా ఫ్రై అవుతుంది. అట్లాగే నైట్ కూడా అవుతుంది. లైట్ అనేది ఫిక్స్ అయిపోతాడు కొంచెం దాల్లో అయితే.
ஃப்ரெஷ்ஷாக போடுவோம். பால்லாம் இருக்கு ஐயா. கை லைட்டு செட் பண்ண. அது அறுபது.
తాతగారు అయితే ఇప్పుడు లైట్ అయితే ఫిక్స్ చేసేసినాడు, మీరు చూడొచ్చు. కొంచెం అయితే మనకి వెలుతురు అయితే వస్తుంది, నైట్ అయితే అయిపోతా ఉంది.
ஏன்
అట్లాగే ఇక్కడ ఉన్న చేపల పేరు కూడా తెలుసుకునేద్దాము. పేర్లు అయితే చెప్పేస్తాడు మనకి ఏమేం పేర్లు ఉన్నాయో చేపల తాత దగ్గర అయితే.
ఇదేనా ఇదేనా ఇది క్రాప్స్ అనా?
உட்காரு உட்காரு. இது
ఇది క్రాప్స్ గాయస్. இந்த மீன் பேர் என்ன பேருண்ணா?
நீ ஆர்டர் பண்ண அது ஐலா
இது ஐலா. இதா
நெத்திலி கொடுவா.
ఇదే.
என்னம்மா? அது தேங்காய் பாறை. கல் வஞ்சரம். வஞ்சரம்.
మహాబలిపురం పాపులర్ ఐలా ఫిష్ అనేది ఫ్రై అయిపోయింది బాగా, చూడొచ్చు మీరు. నూట ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేసినాడు, అమౌంట్ అనేది పే చేసేసినాను. మన ఫిష్ ఫ్రై అయితే వేడిగా ఉంది. బీచ్ వ్యూ చూస్తూ ఎంజాయ్ చేస్తూ మీరు ఎంజాయ్ చేయొచ్చు అనమాట. మీకు వీడియో నచ్చిందని ఆశిస్తుంది. నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి.